చిన్నశంకరంపేట మండలంలోని మిర్జాపల్లి, గజగట్లపల్లి గ్రామాల్లో శుక్రవారం ఉచిత చేప పిల్లలను మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. చెరువు వద్ద పూజలు చేసిన అనంతరం చేప పిల్లలు చెరువులో వదిలారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మత్స్యకారుల సంక్షేమంలో భాగంగా వారికి ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం ఉచితంగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టిందని మైనంపల్లి రోహిత్ అన్నారు. మత్స్యకారుల సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి వంద శాతం రాయితీతో చేప పిల్లల పంపిణీ చేస్తుందన్నారు. మత్స్య కార్మికుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమన్నారు. రాష్ట్రంలో మత్స్య సంపద పెంచాలని, తద్వారా మత్స్య కార్మికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో జలాశయాల్లో నీరు సమృద్ధిగా ఉండటం వల్ల చేప పిల్లల పెంపకానికి అనువైన వాతావరణం ఉంటుందన్నారు. తెలంగాణ రాష్ట్రం చేపలను దిగుమతి స్థాయి నుంచి ఇప్పుడు ఎగుమతి చేసే స్థాయికి ఎదగడం శుభ పరిణామం అన్నారు. చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత, చేప పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత, ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ అరుణా ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ పోతరాజు రమణ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, శ్రీమాన్ రెడ్డి, యాదవరావు, రాజిరెడ్డి, మనోజ్ కుమార్, జనార్దన్, రాఘవులు, యాదగిరి, మధు, మల్లేష్, సిద్దిరాములు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఎప్పుడు కూడా మత్స్యకారుల అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నాం. మరి ఉచితంగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో ఇవాళ పాల్గొనడం జరిగింది మన ఆ, గజగట్లపల్లి గ్రామం, శంకరంపేట మండల్లో. కాబట్టి ఇంకా బ్రహ్మాండంగా భవిష్యత్తులో మత్స్యకారుల అభివృద్ధి చెందే విధంగా, మత్స్యశాఖ అభివృద్ధి చెందే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ ద్వారా నా కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటాం.